జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం బైసరన్ వ్యాలీలో ముష్కర్లు నరమేధం సృష్టించారు. ఆ నరమేధంలో పాల్గొన్నటువంటి, ఆ ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారు ఈరోజు చెన్నై విమానాశ్రయం నుంచి శ్రీలంకకి ప్రయాణం అవుతున్నట్లుగా, శ్రీలంకలోని కొలంబో విమానాశ్రయంలో వాళ్ళు దిగినట్లుగా నిఘా వర్గాల సమాచారం ప్రకారంగా కొలంబోలో ఉన్నటువంటి విమానాశ్రయ అధికారులు కూడా అక్కడ సెర్చ్ ఆపరేషన్ చేపట్టి ఆరుగురు అనుమానిత ఉగ్రవాదులను అదుపులోకి తీసుకున్నట్లుగా రకరకాల వార్తలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఆ వార్తల ప్రకారంగా చూసుకున్నట్లయితే మొన్న పెహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులు ఆరుగురు ఉగ్రవాదులు ఈరోజు చెన్నై నుంచి కొలంబోకి UL 122 అనేటువంటి విమానంలో వారు ప్రయాణం చేస్తున్నట్లుగా నిఘా వర్గాల సమాచారంతో కొలంబో విమానాశ్రయంలో పనిచేసేటువంటి అధికారులు అక్కడ సెర్చ్ ఆపరేషన్ చేపట్టినటువంటి నేపథ్యంలోనే ఆరుగురు అనుమానితులను వారు అదుపులోకి తీసుకున్నట్లుగా, అదుపులోకి తీసుకున్నటువంటి ఆరుగురు అనుమానిత ఉగ్రవాదులు ఇప్పుడు పోలీసుల విచారణలో భాగమైనట్లుగా రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఏప్రిల్ 22వ తేదీన మనం చూసుకున్నట్లయితే జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం బైసరన్ వ్యాలీలో నిజంగా ముష్కర్లు నరమేధం సృష్టించారు. ఆ నరమేధంలో 26 నుంచి 28 మంది అమాయకులు అసువులు బాశారు. ఆ ఉగ్రదాడి తర్వాత యావత్ భారత జాతి కూడా రగిలిపోయింది. ఈ ఉగ్రదాడికి కారణమైన వారి మీద, అలాగే ఈ ఉగ్రవాద సంస్థలను నడిపిస్తున్న వారి మీద తగిన చర్యలు చేపట్టాలి, అలాగే వారికి తగిన బుద్ధి చెప్పి తీరాల్సిందే అంటూ యావత్ భారత జాతి నుంచి కూడా పెద్ద ఎత్తున డిమాండ్లు అయితే వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలోనే హై అలర్ట్ అయితే ఉంది. అంటే అంతర్జాతీయంగా కూడా భారత్ పహల్గాంలో ఉగ్రదాడి జరిగిన తర్వాత అంతర్జాతీయంగా ఒక హై అలర్ట్ అయితే ఉంది. ఇంత హై అలర్ట్ ఉన్నప్పటికీ ఈ పహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులు చెన్నై నుంచి వారు కొలంబోకి ప్రయాణం చేస్తున్నట్లుగా రకరకాల వార్తలు వచ్చాయి. అసలు ఇది ఎలా సాధ్యం అనేది కూడా ఎవరికీ అర్థం కావట్లేదు. అంటే ఏప్రిల్ 22వ తేదీ ఉగ్రదాడి జరిగింది. అప్పటి నుంచి కూడా మన భారత భద్రతా బలగాలైతే ఈ ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారి కోసం వేట మొదలెట్టింది. కొంతమందికి సంబంధించినటువంటి వారి ఇళ్లను కూడా కూల్చివేసింది, కొంతమంది ఉగ్రవాదులను కూడా కాల్చి చంపేసింది. అయినప్పటికీ ఈ పెహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి ఆరుగురు అనుమానిత ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారే ఈరోజు చెన్నై నుంచి కొలంబోకి వెళ్లేందుకు UL 122 అనేటువంటి ఫ్లైట్లో వారు టికెట్లు బుక్ చేసుకున్నట్లుగా, అది తెలుసుకున్నటువంటి నిఘా వర్గాలు కూడా కొలంబో ఎయిర్పోర్ట్స్కి వారు సమాచారం ఇచ్చినట్లుగా, ఆ సమాచారంతో కొలంబో ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి కొంతమంది అధికారులు అక్కడ సెర్చ్ ఆపరేషన్ చేపినట్లుగా, ఆ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా పలువురు అనుమానితులను అదుపులోకి తీసుకున్నట్లుగా, ఆ అనుమానితులు ఎవరో కాదు ఈ పహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి ఈ ఆరుగురే అన్నట్లుగా రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. నిజంగా ఉగ్రదాడి జరిగిన తర్వాత అసలు ఈ ఉగ్రవాదులు చెన్నైకి ఎలా వెళ్ళారు? చెన్నై నుంచి వారు ఫ్లైట్ బుక్ చేసుకొని కొలంబోకి ఎందుకు వెళ్ళాలనుకున్నారు? అసలు కొలంబోలో ఏం చేయాలనుకున్నారు? అంటే భారత్లో వారి కోసం భారత భద్రతా బలగాలు పెద్ద ఎత్తున సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నటువంటి నేపథ్యంలోనే వారి నుంచి తప్పించుకునేందుకు ఇప్పుడు చెన్నై నుంచి వారు కొలంబో వెళ్ళాలని ప్రయత్నం చేశారా, లేదా కొలంబోలో ఏదైనా దాడులు చేసేందుకు వీరు సన్నాహాలు అంటే ప్రయత్నాలు చేస్తున్నారా అనేది ఒక స్పష్టత అయితే రాలేదు. కానీ కొలంబోకు సంబంధించినటువంటి విమానాశ్రయ అధికారులు మాత్రం ఆరుగురు అనుమానిత ఉగ్రవాదులను అదుపులోకి తీసుకుంటున్నారని, వారిని విచారిస్తున్నారని, ఎన్ఐఏ కూడా వెళ్ళి వారిని విచారించేటువంటి అవకాశం ఉంది అన్నట్లుగా రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ వార్తల్లో వాస్తవం ఉందా లేదా అనేది మనకు తెలియాలి అంటే మరికొంత స్పష్టత అయితే దీని గురించి మనకు రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇప్పుడు నిజంగా ఈ ఉగ్రవాదులు, ఈ ఉగ్రవాద దాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారు నిజంగా చెన్నై నుంచి కొలంబో మాత్రం వెళ్ళే ప్రయత్నం చేస్తే నిజంగా ఎంత డేంజర్ అనేది మనం ఊహించుకోవడానికి ఊహకందడం లేదు. ఈ ఉగ్రదాడి జరిగి 10 రోజులు అవుతుంది. ఈ 10 రోజుల నుంచి అసలు ఈ ఉగ్రవాదులు ఎక్కడున్నారు? వారి కోసం నిజంగా భారత భద్రతా బలగాలు అంత పెద్ద ఎత్తున సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నా వారు ఎందుకు పట్టుబడలేదు? వీరికి అసలు ఎవరు సహాయ సహకారాలు అందిస్తున్నారు? మన భారతదేశంలో కూడా వారు చెన్నై ఎలా వచ్చారు? చెన్నై నుంచి అసలు ఫ్లైట్ ఎలా బుక్ చేసుకున్నారు? వారు చెన్నై నుంచి UL 122 అనేటువంటి ఫ్లైట్లో కొలంబోకి వెళ్ళాలని ఎలా ప్రయత్నం చేశారు? అసలు వారి ధైర్యం ఏంటి? వాళ్ళ వ్యూహం ఏంటి? ఇలా రకరకాలుగా కొన్ని ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతున్నాయి. వీటికి సమాధానం దొరకాలంటే మాత్రం అసలు నిజంగా కొలంబోలో అదుపులోకి తీసుకున్నటువంటి ఈ ఆరుగురు అనుమానితులు ఎవరైతే ఉన్నారో వారు నిజంగా ఉగ్రవాదులా కాదా? వారు నిజంగా ఉగ్రవాదులే అయితే ఈ పహల్గాం దాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులేనా కాదా అనేది కూడా క్రాస్ చెక్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. నిజంగా ఈ భారత ప్రధాని ఇప్పటికే పెహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులు భూమండలం మీద ఎక్కడున్నా కానీ వారిని వెంటాడి వేటాడి హతమార్చి వారిని మట్టిలో కలిపేస్తామంటూ హెచ్చరించినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఆ ఉగ్రవాదులు, ఆ ఉగ్రవాద సంస్థలు భయపడ్డాయా? అందుకే వారు భారత భద్రతా బలగాల కంటికి కనపడకుండా తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాయా? అందులో భాగంగానే చెన్నైకి వచ్చాయా వారు? అంటే ఈ ఉగ్రవాదులు చెన్నైకి వచ్చారా? చెన్నై నుంచి నిజంగా కొలంబోకి వెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేశారా? అసలు ఏం జరుగుతుందనేది మాత్రం స్పష్టత రావాల్సి ఉంది. కానీ ఈ భూమండలం మీద ఈ ఉగ్రవాద దాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారు ఎక్కడున్నా కానీ వెంటాడి వేటాడి హతమారుస్తామంటూ కూడా భారత ప్రధాని అయితే చెప్పారు. ఈ ఉగ్రదాడి తర్వాత చూసుకున్నట్లయితే అసలు భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధ మేఘాలు గమ్ముకుంటూ ఉన్నాయి.
యుద్ధం అనివార్యం అనేటువంటి పరిస్థితులు అయితే ఇప్పుడు సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నాయి. కొన్ని ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణం సరిహద్దు ప్రాంతాల్లో ఉంది. ఈ ఉగ్రవాది తర్వాత అంటే ఈ ఉగ్రదాడి తరువాత కూడా పాకిస్తానీకి సంబంధించినటువంటి సైన్యం భారత సైన్యం మీద కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఎప్పటికప్పుడు కాల్పులు జరిపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది సరిహద్దుల్లో. వాటిని భారత సైన్యం కూడా చాకచక్యంగా తిప్పికొడుతూ ఎదుర్కొంటూ ఉంది. ఇన్ని జరుగుతుంటే ఉగ్రవాదులు అసలు చెన్నైకి ఎలా వచ్చారు? వారు నిజంగా ఉగ్రవాదులా కాదా? వారు చెన్నైకి రావడానికి నిజంగా భారతదేశంలో ఉన్నటువంటి ఎవరైనా వారికి సహాయ సహకారాలు అందజేస్తున్నారా? ఇవన్నీ కూడా తెలియాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇది ఉగ్రదాడికి సంబంధించినటువంటి ఒక సున్నితమైన అంశం కాబట్టి మనం దీంట్లో కొన్ని అంశాలను ప్రస్తావించలేము, విశ్లేషణ కూడా చేసుకోలేము. ఎందుకంటే భారత భద్రతకు సంబంధించినటువంటి అంశం కాబట్టి కొన్ని అయితే మనం బయట పెట్టలేము. కాకపోతే వారు నిజంగా ఉగ్రవాదులా కాదా అనేది మాత్రం మరికొద్ది గంటల్లో స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. నిఘా వర్గాలు ఇచ్చినటువంటి సమాచారంతో అక్కడ సెర్చ్ ఆపరేషన్ చేయడం, ఆ సెర్చ్ ఆపరేషన్లో భాగంగానే సరైనటువంటి అంటే గుర్తింపు కార్డులు కూడా లేనటువంటి ఆరుగురు అనుమానితులను అక్కడ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా, చెన్నైకి సంబంధించినటువంటి పోలీసు అధికారులతో కూడా వాళ్ళు ఫోన్లో సంభాషించినట్లుగా ఇలా రకరకాలుగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. నిజంగా పెహల్గాం ఉగ్రదాడులు జరిగినటువంటి పెహల్గాం ఉగ్రదాడులు పాల్గొన్నటువంటి ఉగ్రవాదులేనా వీరు, లేదంటే వీరు కొత్తగా అనుమానిస్తున్నటువంటి ఉగ్రవాదులు అనేది మాత్రం మరింత స్పష్టత రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. Thank you so much.